హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది నేను Amazon నుంచి తెప్పించాను అనమాట. ఆల్రెడీ ఒక డబ్బా మేము వాడేసాం, ఇది రెండోది మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు నేను వీడియో తీసి చూపిస్తున్నాను. ఇది రతన్ చోట్ అండి, మనకి Amazon లో దొరుకుద్ది అనమాట. ఇది చాలా అవైలబులే, 200 లోపే ఉంటుంది అనమాట. ఇది మీకు ఇదిగోండి ప్యాక్ ఇలా ఇస్తారు లోపల. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి ఇందులో మెన్షన్ చేస్తారండి, అన్నీ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. హెయిర్కి చాలా బాగుంటుంది. ఇది వంటల్లో కూడా వాడతారో ఎలాంటి డౌట్ లేదు, హాయిగా మనం తలకి వాడుకోవచ్చు అనమాట. మేము ఇది రెండోసారి వాడుతున్నాం. ఫస్ట్ సారి అయితే మనకు చాలా బాగా రిజల్ట్ వచ్చింది. పెద్దమ్మ చాలాసార్లు తలకి రాసింది. ఆ తర్వాత ఇప్పుడు వీడియో చేస్తున్నాం అనమాట. చూడండి ఇలా ఇస్తారు మనకు ప్యాక్ వచ్చేసి. ఇది ఈ విధంగా ఉంటాయి, మీకు చూపిస్తాను చూడండి క్లియర్గా. ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట. మీకు Amazon లో అయితే ఎన్ని కావాలన్నా ఉన్నాయండి. చాలా వైరల్ అయింది ఇవి. ఇదైతే చాలా బాగా జుట్టుకి చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇప్పుడు ఎలా వాడాలనేది కూడా మీకు చూపిస్తాను. రతన్ జోట్ అంటారు, చాలా రకాల పేర్లతోనే పిలుస్తారు. మీకు డబ్బా అయితే ఫస్ట్ మీకు చూసుకుంటే రతన్ జోట్ అని కొట్టారనుకో Amazon లో, మీకు ఇలా కనిపించేస్తుంది డబ్బా. ఇగో నేను చూపిస్తున్నాను, ఇది తెచ్చుకొని మీరు వాడుకోవచ్చు అంతే. ఈ విధంగా డబ్బా ఉంటుంది కదా, ఇది మీకు తెలుస్తుంది చూడండి. ఇవి ఇలా ఉంటాయి. లోపల వచ్చి మనకు ప్యాక్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటాయి. చాలా మంచిగా ఉంటుంది. నేను మీకు చేసి చూపిస్తాను చూడండి. చూడండి పెద్దమ్మ హెయిర్ ఆయిల్ రాసింది. ఇంకా ఇవాళ ఇందాక తయారు చేసాం కదా, ఆయిల్ రాసుకుంది. ఆయిల్ రాసిన తర్వాత కూడా చూడండి ఎంత ఒత్తుగా ఉందో. చాలామందికి ఆయిల్ రాస్తే సన్నగా పీలికలాగా ఉంటుంది, కానీ అలా కాదు పెద్దమ్మకి. చూడండి పైన కూడా నుదురు మీద కూడా ఫుల్గా రాసింది ఆయిల్. ఇప్పుడు మనం తయారు చేసేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ఇది వాడుకున్నారంటే పెద్దమ్మ హెయిర్ లాగే ఒత్తుగా ఉంటుంది అనమాట, నల్లగా. నా హెయిర్ కూడా అలానే ఉంది కదా, చూసారు కదా మీరు. చూడండి, మీకు డౌట్ చాలామందికి ఉండొచ్చు, కొత్త సబ్స్క్రైబర్స్ కూడా ఉండొచ్చు కదా, అందుకని చూపిస్తున్నాను.
కొత్త సబ్స్క్రైబ్ ఇది మనం లైక్లు మనం సబ్స్క్రైబ్ చేయమనం.
అదిగోండి పెద్దమ్మ అడుగుతుంది, లైక్లు ఇవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, చాలా మందికి షేర్ చేయండి, మంచి వీడియో.
కొత్త వాళ్ళు అయ్యేలా ఉంటే నా వీడియో చూసిన వాళ్ళు అందరూ కూడా లైక్లు ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా.
ఇదిగోండి ప్లేట్లో వేసాను చూడండి. ప్లేట్లో వేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది, పొడి వస్తుంది. నేను పొడి కోసం, పొడి తీయడం కోసం అని చెప్పి ప్లేట్లో వంపేసాను మొత్తం. ఇవి తర్వాత వాడుకోవచ్చు, ఫస్ట్ పొడి వాడదాం అని చెప్పి పొడి కావాలి మనకి. ఇదిగోండి ఇలా ఉంటుంది. రతన్ జోట్ అంటారు, రతన్ చోట్ అంటారు, రతన్ జోట్ అంటారు. ఏదైనా కానీ నేను కావాలంటే మీకు అక్కడ పేరు కూడా రాస్తాను చూడండి క్లియర్గా. ఇదో మీరు Amazon లో కొట్టండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇనప కళాయి ఒకటి పెట్టుకొని స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఇనప కళాయి మాత్రమే మనకు కావాలి, పెట్టుకోండి. ఒకవేళ లేకపోతే మందంగా ఉన్న గిన్నె అయినా పెట్టుకోండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి మందార పువ్వులు, మొగ్గలు. ఎన్నున్నా పర్వాలేదు, మీ దగ్గర చాలా పువ్వులు ఉన్నా పర్వాలేదు, తెచ్చేయండి. మాకు ఇన్నే దొరికినాయి, మొగ్గలు కూడా ఉన్నాయి. ఇవి ఇచ్చేస్తాయి సాయంత్రంకి, రేపు పొద్దునకి, అందుకని మేము వేసేస్తున్నాము. ఇప్పుడు ఇవి స్టవ్ మీద పెట్టి వేసిన తర్వాత మనం కొబ్బరి నూనె వేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆ నూనె అనేది మనం వేడి చేయకూడదు. మందార పువ్వులు అనేది డైరెక్ట్గా వేయకూడదు కాబట్టి ఆటల వరకు కొద్దిగా, అందుకని కొబ్బరి నూనె వేస్తున్నాం. కొబ్బరి నూనె అయితే కొబ్బరి నూనె వేయండి, లేదా ఆముదం క్యాస్టర్ ఆయిల్ అంటారు కదా, అది కూడా వేస్తే ఇంకా మంచిది. అంటే ఇందులో ఇప్పుడు ఇవి మనం కొంచెం లైట్గా వేపుకోవాలి, ఎక్కువ కాదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే స్టవ్ కట్టేసేయండి. ఇంతవరకు చాలు, మన కలర్ కూడా చేంజ్ అయింది చూసారు కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి ఒక్క నిమిషం అలా ఉంచండి, కొద్దిగా చల్లగా అవుతాయి. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే ఇలాంటి గాజు సీసా ఒకటి తీసుకోండి. తీసుకొని ఈ గాజు సీసాలో ఇగోండి ఇక్కడ పొడి ఉంది కదా, ఈ రతన్ జోటులో పొడి ఉంది కదా, ఈ పొడి అనేది మీరు ఒక మన చేతికి ఉన్న గుప్పెడు వరకు వేసుకోండి. నేను పొడే వేస్తున్నాను, పెద్ద పెద్దవి ఉన్నాయి వేయట్లేదు. లేకపోతే పొడి చేసుకోండి, పెద్ద చిన్న చిన్నవి అయితే. ఇదిగోండి ఇంతవరకు వేసుకున్నాను, చూశారు కదా ఎంత వేసానో. వాటి తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇదిగో మెంతులు అండి, ఇవి మెంతులు మన హెయిర్కి చాలా మంచిది మెంతులు. ఇవి ఏం చేస్తారంటే 2 స్పూన్ల వరకు మెంతులు వేసుకోండి. ఇదిగోండి వేసాను నేను మెంతులు.
అన్నీ ఆ సీసాలు వేసుకోవాలమ్మా.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మందార పువ్వులు మనం ఆల్రెడీ అక్కడ స్టవ్ మీద వేడి చేసుకున్నాం చూసారా, ఆ పువ్వులు కూడా మీరు ఇందులో వేసేసేయండి.
నూనె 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 లాగు.
నూనెతో సహా వేసేసేయండి. కొంచెం దీని మీద పెట్టాము, కొబ్బరి నూనె కదండి మనం అందులో వేసుకుంది, మనం ఇందులో వేసుకోవాలి కాబట్టి పర్వాలే, వేసేసేయండి. చూసారు కదా, ఇప్పుడు మనం వేయాల్సినవన్నీ ఇందులో మనం వేసేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఆముదం, క్యాస్టర్ ఆయిల్ తెలుసు కదండి అందరికీ, ఆముదం అనేది మీరు ఇందులో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆముదం ఇందులో వేయడం వలన మనకి మంచి రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత మనం కొబ్బరి నూనె వేసుకోవాలండి. మొత్తం ఆముదం వేయద్దండి, కొబ్బరి నూనె కూడా వేయండి. ఈ డబ్బా ఉన్న కొబ్బరి నూనె కాకుండా అదే మిల్లులో ఆడతారు చూసారా గాను దగ్గర, ఆ కొబ్బరి నూనె తెచ్చుకుంటే ఇంకా బాగుంటుంది. మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటే చేసుకుంటే ఇంకా మంచి ఫలితం ఉంటుంది అనమాట. మేము మొన్న చేసాం, మా ఇంట్లో అయిపోయింది, అందుకని ఈ డబ్బా తీసుకొచ్చాం. కానీ మేము సామాన్యంగా ఈ డబ్బా వాడమండి, ఇది వద్దు, ఈ డబ్బా వద్దు కూడా వాడొద్దు. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు మనకు మునిగినంత వరకు మనం పోసుకున్నాం చూడండి. ఇదిగోండి ఇప్పుడు కలపండి ఒకసారి అలా మొత్తం.
మెంతులు వేసాం కదా, లోపల మెంతులు కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి మొత్తం కలిపారంటే ఆముదం కొబ్బరి నూనె కూడా కలిసిపోతాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి మూత పెట్టేసేయండి. మీకు అడుగు నుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మూత పెట్టండి. గాజు సీసాలో వేయండి, ప్లాస్టిక్ దాంట్లో వేయొద్దు. మూత పెట్టేసేయండి. మూత పెట్టి కరెక్ట్గా 3 రోజులు మీరు ఏం చేస్తారంటే పొద్దున్న 8ంటికి మనకి ఎండ వస్తుంది చూసారా, మిట్ట మధ్యాహ్నం ఎండ కాదండి, పొద్దున్న వచ్చే ఎండ చాలా మంచిది. ఆ ఎండలో ఇది పెట్టండి. మళ్ళీ 9 దాటిన తర్వాత ఎండ అసలు పనికిరాదు, వద్దు. ఈ సీసా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. మళ్ళీ సాయంత్రం 5ంటికి ఎండ వెళ్ళిపోద్ది చూసారా, అప్పుడు మళ్ళీ పెట్టండి. అంటే పొద్దున 8ంటికి నుంచి 9 వరకు, సాయంత్రం 5 నుంచి 6 వరకు ఉన్న ఎండలో మాత్రమే మనం ఇది పెట్టుకోవాలి. మిగిలిన కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం ఎండలో పెడితే బాగా మనకి ఫలితాలు ఉంటుందేమో అనుకోవద్దు, ఎండ తగలకూడదండి పెద్దగా దీనికి. అలా 3 రోజులు పెట్టిన తర్వాత ఇంకింటికి తీసుకురండి. ఎందుకు మనం స్టవ్ మీద ఇది డైరెక్ట్గా స్టవ్ మీద వేడి చేయకూడదండి. మందార పూలు ఎందుకు వేడి చేసామంటే వాసన అదోలా అనిపిస్తాయి కదా, 3 రోజులు ఉండాలి కాబట్టి. అందుకని మనం లైట్గా వేడి చేసుకొని ఇందులో వేసుకున్నాం. కానీ ఇది మాత్రం స్టవ్ మీద పెట్టి వేడి చేయకూడదు. 3 రోజులు ఎండలో పెట్టిన తర్వాత అప్పటి వరకు మీరు వాడొద్దు కూడా. 3 రోజుల తర్వాత 4వ రోజు మీరు మూత తీసి వాడుకోండి. అప్పుడు మీరు మూత తీసేటప్పుడు కూడా మీకు మంచి స్మెల్ వస్తుంది. ఇది వాడేటప్పుడు కూడా ఏ విధంగా వాడాలి అంటే, ఇప్పుడు నేను తీసి చూపించాను కదా, జస్ట్ కొద్దిగా మనం వేసుకుంటాం. వేసుకొని మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా వేసేసి వదిలేవాకండి. జస్ట్ మనం రాసిన తర్వాత కొంచెం స్కాల్ఫ్కి రాయండి. స్కాల్ఫ్కి రాసి అంటే జుట్టు అసలు ఈ మధ్యకాలంలో కరోనా వచ్చిన తర్వాత జుట్టు బాగా ఊడిపోతుంది, అసలు ఎవ్వరికి ఉండట్లేదు. స్కాల్ఫ్ మీద అయితే అస్సలు ఉండట్లేదు. అది దేనికి ఊడిపోతుందో మనం ఎన్ని రాసినా కానీ ఫలితం ఉండదు. ఇది రాసి చూడండి, మీకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఎందుకంటే మేము ఇది రెండో డబ్బా నేను చూపించాను కదా మీకు, రెండోది చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మెంతులు వేసాం, సిల్కీగా బాగా జారుద్ది కూడా, మందార పువ్వులు మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఇది స్కాల్ఫ్కి రాసి బాగా మసాజ్ చేయండి. మసాజ్ చేసేసి రాత్రంతా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత కూడా మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలా అని మీరు అనుకునే అవసరం లేదు. తలస్నానం చెయ్యాలని మీకు అనిపిస్తే, ఇబ్బందిగా అనిపిస్తే చేయండి, కానీ లేకపోతే వారం మొత్తం రాయండి. ఇది పొద్దున్న రాసేయండి, మసాజ్ చేయండి, జడేసేసుకోండి. అలా వారం మొత్తం రాసి మీరు ఏ రోజైతే తలస్నానం చేయాలనుకుంటున్నారో ఆ రోజు తలస్నానం చేయండి. అంతేకాని ఇది వాళ్ళ నైట్ రాసుకొని రేపు పొద్దున్న తలస్నానం చేయాలి అంటే ఎవరైనా ఆఫీస్కి వెళ్తూ ఉంటారు, కాలేజ్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందేమోనని ఆ నైట్ రాసి రేపు పొద్దున్న తలస్నానం చేసుకుంటారు. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు లేదు ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు తలస్నానం చేయొద్దు. డైలీ రాసేసుకోండి కొబ్బరి నూనె రాసుకున్నట్టుగా. ఇంట్లో ఉన్న వాళ్ళైతే తలస్నానం మీ ఇష్టపడినప్పుడు చేసుకోవచ్చు. తలస్నానం షాంపూతోనే చేసుకోండి, ఏం పర్వాలేదు. కాకపోతే ఈ మధ్య కుంకుడుకాయ షీకాకాయ కలిపి ముద్దలాగా వస్తుంది, పేస్ట్ లాగా, దాంతో చేయండి, ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. మేమైతే అదే వాడుతున్నాము. ఇదిగోండి మీకు నేను చెప్తున్నంతసేపులోనే కలర్ చూడండి ఎలా మారిందో కనిపిస్తుంది కదా, కలర్ చూడండి అదే 3 రోజులు ఎండలో పెట్టిన తర్వాత మీకు ఇంకా మంచి మందారం కలర్ ఎలా అయితే ఉంది, మంచి పింక్, డార్క్ పింక్ కలర్లో మీకు ఇది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మీరు డైలీ వాడుకుంటే అయిపోతే మళ్ళీ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఇవాళ రాస్తే రేపు వస్తుంది అని చెప్పొద్దండి. కరెక్ట్గా నెల రోజుల్లో మీకు బేబీ హెయిర్స్ స్టార్ట్ అయిపోతాయి. మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా మీకు హెయిర్ అనేది పూర్తిగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇది బట్టతల మీద కూడా వెంట్రుకలు తీసుకొని వస్తుందండి. కాకపోతే వాళ్ళకి చాలా టైం పట్టింది, ఒక 6 నెలలు అయినా పట్టింది. ఓపిక ఉండాలి, బాగా రాయాలి, మర్దన చేయాలి. లేదు
ఇదివరకు మేము రాసి ఇచ్చామమ్మ, ఇస్తా 4 నెలలకే వచ్చి నా కుర్రోడికి పెళ్ళి అవ్వాలని చెప్పి చాలా బాధపడ్డాడు ఆ అబ్బాయి. మరి చాలా బాధపడిన తర్వాత నేను ఇస్తే రాసుకుంటే 4 నెలలకే వచ్చింది పెద్దమ్మ నాకు జుత్తు అని చెప్పి చాలా సంతోషపడ్డాడు ఆ కుర్రోడు.
ఆ అబ్బాయికి పెళ్ళి కూడా అయిపోయిందండి.
అలాగా పెళ్ళి కూడా అయిపోయింది.
కాకపోతే మనం అప్పుడు తయారు చేసిన ఆయిల్ 4 నెలలకు పట్టింది. అంటే ఆ అబ్బాయి చాలా కష్టపడి అదే పనిగా మసాజ్ చేసుకుంటూ రాసుకున్నాడు. పెళ్ళి అవ్వలేదు ఆ అబ్బాయికి. ఇప్పుడు చక్కగా జుత్తు వచ్చింది, పెళ్ళి అయింది 4 నెలలు. అలా కాకుండా ఇది ఒక్కొక్కసారి 5 నెలలు వచ్చేస్తుంది, 6 నెలలు కూడా వస్తుంది. కాకపోతే మసాజ్ చేసే విధానంలో ఉంటుంది, ఓపిక కూడా ఉండాలి.
అది
మన లేడీస్కి అయితే మాత్రం బట్టతల ఉండదు కాబట్టి ఖచ్చితంగా బేబీ హెయిర్స్ అనేది ఒక నెలకైతే స్టార్ట్ అయిపోతాయి. ఖచ్చితంగా రాయండి. మీకు నచ్చితే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. మీకు నచ్చితే లైక్, షేర్ కూడా చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.
పెద్దమ్మ వీడియోలు ఎప్పుడు కూడా వెనక్కి నెట్టొద్దమ్మా, ముందుకు తీసుకెళ్ళండి.